విదేశాల్లో పనిచేయాలనుకునే నిరుద్యోగ యువతకు టామ్కామ్ మంచి అవకాశాలు కల్పిస్తున్నది. టామ్కామ్ అంటే Telangana Overseas Man Power Company Limited. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తున్న సంస్థ. ఇప్పటికే వివిధ దేశాలకు టామ్కామ్ తరఫున నిరుద్యోగ యువకుల్ని పంపడం జరిగింది. ప్రస్తుతం గ్రీస్ దేశంలో ఉన్న ప్రైవేట్ ఉద్యోగాల గురించి టామ్కామ్ ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Housekeeping, waiters, bartenders and cooks. వీటికి నెల జీతం సుమారుగా 950 యూరోలు ఉంటుంది. అంటే ఇండియన్ కరెన్సీ లోపల 97,000 రూపాయలు ప్రతి నెల పొందవచ్చు. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ డిప్లొమా లేదా డిగ్రీ హోటల్ మేనేజ్మెంట్లో ఉండాలి. అలాగే హోటల్ రిసెప్షనిస్టులు కావాలి. వీళ్ళు ఫిమేల్ మాత్రమే, స్త్రీలకు మాత్రమే అర్హత ఉంది. దీని లోపల నెలకు జీతం అనేది 950 యూరోలు, అంటే ఇండియన్ కరెన్సీ లోపల 97,000 రూపాయలు చెల్లిస్తారు. దీనికి కూడా డిప్లొమా లేదా డిగ్రీ ఇన్ హోటల్ మేనేజ్మెంట్ అవసరం. అదేవిధంగా స్పా థెరపిస్టులు కావాలి. దీనికి కూడా స్త్రీలు మాత్రమే అర్హులు. వీళ్ళకు వేతనం అనేది 1200 యూరోలు చెల్లిస్తారు. అంటే ఇండియా కరెన్సీ లోపల 1,22,000 రూపాయలు ప్రతి నెల చెల్లిస్తారు. దీనికి కావాల్సిన అర్హత ఏంటంటే స్కిల్ అప్రూవ్డ్ సర్టిఫికేట్ ఉండాలి, ఏదైనా government skill development training organisation నుంచి. ఇక electricians and maintenance, plumbers, life guards అంటే స్విమ్మింగ్ పూల్లో పనిచేయడానికి. సో వీళ్ళకు నెలకు వేతనం 950 యూరోలు, అంటే ఇండియన్ కరెన్సీ లోపల 97,000 రూపాయలు చెల్లిస్తారు. దీనికి కూడా కావాల్సిన అర్హత ఇంతకుముందు చెప్పుకున్నట్టే స్కిల్ అప్రూవ్డ్ సర్టిఫికేట్ ఉండాలి, ఏదన్నా government skill development training organisation ద్వారా తీసుకుని ఉండాలి. అలాగే gardeners and cleaners, bell boys and fishermen, వీళ్లకు కూడా నెలకు వేతనం అనేది యూరోల లోపల 900 యూరోలు చెల్లిస్తారు. అంటే సుమారు 92,000 రూపాయల వేతనం చెల్లిస్తారు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఏదైనా government skill development training organisation నుంచి స్కిల్ అప్రూవ్డ్ సర్టిఫికేట్ పొంది ఉండాలి. కంపెనీ ప్రతినిధులే స్వయంగా వీళ్ళని ఎంపిక చేసుకుంటారు క్యాండిడేట్స్ని. ప్రతి ఎంపికైన అభ్యర్థులకు వాళ్ళకు అకామిడేషన్, ఫుడ్, మెడికల్ ఇన్సూరెన్స్ అనేది కల్పిస్తారు. తర్వాత ప్రతిరోజు 8 గంటల పాటు పనిచేయాల్సి ఉంటుంది. కనీసం 26 నెలకు 26 రోజులు పనిచేయాలి. 4 రోజుల పాటు 4 సెలవులు ఉంటాయి. దీని లోపల ఎంపికయ్యే అభ్యర్థులకు ఖచ్చితంగా 2-3 సంవత్సరాల అనుభవం ఉండాలి ఆ సంబంధిత రంగాల లోపల. ఎంపికైన అభ్యర్థుల కోసం గాను వీసా ప్రాసెస్ కావాలంటే 3 నుంచి 4 నెలల సమయం పడుతుంటుంది.
తర్వాత అభ్యర్థులకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ లోపల వాళ్ళకు ప్రావీణ్యం ఉండాలి. 21 నుంచి 35 సంవత్సరాల మధ్య వయసు గల వాళ్ళు మాత్రమే అర్హులు. దీనికి సంబంధించిన ఇంకా సమాచారం, పూర్తి సమాచారం కావాలంటే వీళ్ళ యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాని లోపల చూడొచ్చు, లేదా మెయిల్ ద్వారా కాంటాక్ట్ కావచ్చు. మెయిల్ ఏంటంటే tomcom.resume@gmail.com. ఈ మెయిల్కి మీరు మీ రెజ్యూమ్ను పంపుకోవచ్చు. అట్లనే ఈ ఫోన్ ఇప్పుడు ఇచ్చే ఫోన్ నెంబర్ల ద్వారా కూడా వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. 8919047600 లేదా 9440051452.